14వ తారీఖు రోజున పవన్ క్లినిక్ బుస్సాపూర్ మెండోరా మండలంలో కాంపౌండర్గా పనిచేసే దిలీప్ శర్మ అనే వ్యక్తి హత్య గావించబడ్డాడని వాళ్ళ భార్య సాగరిక ఇచ్చిన ఫిర్యాదు మేరకు మెండోరా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా మేము ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఈరోజు బుస్సాపూర్ గ్రామానికి చెందిన శ్రీకర్, అదేవిధంగా కొడిచెర్ల గ్రామానికి చెందిన అక్షయ అనే అమ్మాయి ఇద్దరిని కూడా ఇతని హత్యలో భాగస్వాములుగా ఉండడం వలన వీరిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఈ శ్రీకర్కు మరియు చనిపోయిన దిలీప్ శర్మకు ఇద్దరు ఒకే గ్రామానికి చెంది పాత మిత్రులు, తరచుగా కలిసి మద్యం సేవిస్తూ తిరిగేవారు. అదేవిధంగా శ్రీకర్, ఈ అక్షయ అనే అమ్మాయి మెండోరాలో ఒకే స్కూల్లో కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఉంది. ఆ పరిచయంతో మొన్న 13వ తారీఖు రోజు దిలీప్ శర్మ వాళ్ళ పిల్లలు మరియు వాళ్ళ భార్య ఇద్దరు కూడా మహారాష్ట్రలోని సొంత ఊరుకు పోయినారని ఈ శ్రీకర్ను అక్షయని తీసుకొని వాళ్ళ ఇంటికి రమ్మని చెప్తే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ వీళ్ళిద్దరూ కలిసి కూడా మద్యం సేవించి తర్వాత ఆ అక్షయతోటి శారీరకంగా కలవడం జరిగింది. అదేవిధంగా దిలీప్ శర్మ పలుమార్లు ఈ శ్రీకర్ను నువ్వు అక్షయతోటి రిలేషన్ కట్ చేసుకోకపోతే నిన్ను చంపేస్తానని బెదిరించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఇదే సరైన సమయం అని అదునుగా భావించి శ్రీకర్ మరియు ఈ అక్షయ అనే ఇద్దరు కలిసి దిలీప్ శర్మను వాళ్ళ ఇంట్లో ఇటుకతో మోది చంపి ఇంటి తాళం వేసి పారిపోవడం జరిగింది. మేము కేసు దర్యాప్తులో భాగంగా అన్ని ఆధారాలు సేకరించి, టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించి ఈరోజు మధ్యాహ్నం వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.